హాయ్ అండి, welcome back to it's me Padmaja vlogs YouTube channel. ఈ 4 డేస్ నుంచి వీడియోస్ అయితే చాలా లేట్ అవుతున్నాయండి. ఆర్డర్స్ ఎక్కువ అవడం వల్ల కొంచెం వీడియోస్ లేట్ అయిపోతున్నాయి. ఇప్పుడు మన మొక్కలు అయితే ఎలా ఉన్నాయో చూడండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూస్తే మీకు మన దగ్గర ఆర్డర్స్ పెట్టుకున్న వాళ్ళ మొక్కలు కూడా ఎలా ఉన్నాయి ఏంటనేది చూపిస్తున్నాను, అవి కూడా చూడండి. అలాగే ఇంకా కొత్తగా ఎవరైనా ఆర్డర్స్ పెట్టుకోవాలి అని అనుకుంటే మాత్రం వెయిట్ చేయగలను, ఎన్ని రోజులైనా 10-15 రోజులైనా పర్వాలేదు అని అనుకున్న వాళ్ళు నేను స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. కాల్స్ అయితే చేయొద్దండి, చాలా కాల్స్ వస్తున్నాయి. కానీ ఏంటంటే ఇప్పుడు మీరు కాల్స్ చేస్తుంటే నేను మీతో మాట్లాడాలా, ఆర్డర్స్ తీసుకోవాలా, మళ్ళీ వాళ్ళకి రిప్లైలు ఇవ్వాలా, ఒక్కొక్కరికైతే ట్రాకింగ్స్ కూడా తెలియట్లేదండి. అంటే ఇది కొంచెం డిఫరెంట్గా ఉందిలేండి ట్రాకింగ్, ప్రొఫెషనల్ కొరియర్ అనేది. కానీ నేను వీడియో కూడా చేశానండి, షార్ట్ వీడియో, అది అర్థం కావట్లేదు అని అంటున్నారు. 1కి 4 సార్లు అయితే ట్రై చేయండి, వస్తుంది అది. ఇంకా ఇప్పుడు ఆర్డర్స్ అయితే కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే మీద నెంబర్ ఇస్తానండి, ఎవరైనా కావాలంటే ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ నా దగ్గర ఉన్న మొక్కలండి. ఇవి నేను ఆల్రెడీ ఆన్లైన్లో కొన్ని మొక్కలు తెప్పించుకోవడం జరిగింది. మళ్ళీ సిటీజీ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. అవన్నీ కూడా చామంతి మొక్కలు. ఇప్పుడు వేరే కుండీలో పెట్టుకుందామన్నా కూడా నాకు టైం లేక నేను మార్చట్లేదండి ఇంకా. అయితే మొక్కలన్నీ మాత్రం బాగానే ఉన్నాయి. ఎవరైతే ఆర్డర్స్ పెట్టుకుంటున్నారో వాళ్ళకి కూడా వచ్చిన వాళ్ళైతే మొక్కలు అయితే బాగానే ఉన్నాయండి. చాలా వరకు అయితే బాగానే ఉన్నాయి వాళ్ళవి. కాకపోతే ఏంటంటే ఒక్కటే ప్రాబ్లం అండి, వాళ్ళు హోమ్ సర్వీస్ అనేది కరెక్ట్గా చేయట్లేదు, బ్రాంచ్కి వెళ్ళే కలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది.
ఇగోండి పద్మగారు, ఇప్పుడు వెళ్ళి తెచ్చుకున్నామండి.
అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం వాట్సాప్లో మెసేజ్ చేయండి.
చాలా ఇంటి దగ్గరే కానీ చాలా కష్టమైందండి పట్టుకోవటం.
ఇవి వచ్చేసి మన దగ్గర ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళవండి.
ఎక్కడో బిల్డింగ్ పైన ఎక్కడో చిన్నగా పెట్టారంటున్నారు, అర్థం కాల, చాలాసేపు వెతుక్కోవాల్సి వచ్చిందన్నమాట.
నేను ఓపెనింగ్ వీడియో కంపల్సరీ అని ఎందుకు అంటానంటే, ఒకవేళ అందులో ఏమన్నా మొక్కలు తగ్గినా చేసినా మనం అడగడానికి ఉంటుందండి.
ఓకే, ఓపెన్ చేస్తున్నానండి, చేసి చూపిస్తాను.
మీరు ప్యాకెట్ ఓపెన్ చేసాక కూడా నాకు వీడియో పెట్టినా ప్రయోజనం ఉండదు, కొంచెం చింపి పెట్టినా ప్రయోజనం ఉండదండి.
ఇదిగోండి పద్మ గారు, ఇట్లా వచ్చినాయి అని నేను ప్యాకెట్స్ ఓపెన్ చేశాను మీకు చూపిద్దామని.
టోటల్ మీరు కవరు ఉన్నప్పుడే, ప్యాకింగ్ కట్ చేసేటప్పుడే వీడియో పెట్టండి నాకు. ఇవి వచ్చేసి కస్టమర్స్కి వచ్చిన మొక్కలండి.
కదా,
ఎంత చూడండి, 4-5 రోజులు పెట్టినా కూడా మొక్కలు అయితే ఇలా ఉన్నాయి.
మొత్తం ఇట్లా వచ్చినాయండి.
అంటే మీకు కూడా ఒక ఐడియా రావాలి కదా, బుక్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళకైతే ఒక ఐడియా వస్తుందని చెప్పి నేను ఈ వీడియోలు షేర్ చేస్తున్నాను మీకు. ఇంకొకటండి, మొక్కలు బాగా వస్తాయా మీరు ఏంటి అని అడుగుతున్నారు. నేనైతే గ్యారంటీ ఇవ్వలేనండి, ఎందుకంటే ఆన్లైన్లో కదండి. ఇప్పుడు మనం డైరెక్ట్గా ఇలా పీక్ ఇచ్చేనవైతే నేను గ్యారంటీ చెప్తాను కానీ బాగుంటాయని. ఇవి ఆన్లైన్లో వచ్చేసరికి 4 రోజులు 5 రోజులు పడుతుంది కాబట్టి, అంటే వాళ్ళు కోకోపేటలో పెట్టే ఇస్తారండి. కాకపోతే ఏంటంటే నేను అదే చెప్తున్నాను కదండి, మనకు 60 మొక్కలు వచ్చినాయి అంటే 60 మొక్కలు బ్రతికేయాలని ఉండదండి. దాంట్లో మీరు సగం అయితే హోప్స్ పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే, అంతే. కాబట్టి ఎవరైనా అదైతే అర్థం చేసుకోండి. నేను అందుకనే మీకు డైరెక్ట్గా చూసినట్టు కూడా ఉంటుందని ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళయ్యే నేను మీకు చూపిస్తున్నాను. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూసే వాళ్ళంతా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఎవరైనా ఆర్డర్స్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. కాల్స్ అయితే చేయొద్దండి, చాలా కాల్స్ వస్తున్నాయి.
అలాగే నేను నాంపల్లి పబ్లిక్ గార్డెన్స్లో నేను కొన్ని indoor plants కూడా తెచ్చానండి. ఇప్పుడు అవి కూడా మీకు చూపిస్తాను. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. అవి కూడా బాగున్నాయండి indoor plants. అంటే నేను అవి అక్కడ పక్కన సైడ్కి వేస్తారు కదండి, అలా కూడా తెచ్చి ఉన్నాయి. ఎప్పుడైనా సరే ఓపెనింగ్ వీడియో అనేది ఇలా ఉండాలండి. ఇప్పుడు వర్షాల గురించి వాళ్ళు కవర్లు అయ్యి బాగానే ప్యాక్ చేసి పంపించారు. ఇంకా చాలా ఆర్డర్స్ ఉన్నాయండి, మొక్కలు అయితే చాలా ఉన్నాయి. ఎవరైనా ఆర్డర్స్ కావాలనుకున్న వాళ్ళైతే పెట్టుకోండి. ఇంకా తర్వాత ఇప్పుడైతే ప్రస్తుతానికి చామంతి మొక్కలే నడుస్తున్నాయి కాబట్టి ఇప్పుడు అయితే అవే ఆర్డర్స్ అండి. నెక్స్ట్ ఇంకా కొంచెం ఫ్రీ అయిన తర్వాత మీకు గులాబీ మొక్కలు, విరజాజి, మల్లె ఇవి కూడా మీకు ఆన్లైన్ చేసేలాగా ట్రై చేస్తాను. ఇంకోటి చాలామంది గ్రీన్ కలర్ చామంతి కావాలని అడుగుతున్నారండి. గ్రీన్ కలరు నేను వేరే వాళ్ళనితో అడుగుతున్నాను. అవి ఒకవేళ వాళ్ళు వస్తే చెప్తామన్నారు. వస్తే మాత్రం ఖచ్చితంగా నేనైతే మన వీడియోలోనే షేర్ చేస్తాను. గ్రీన్ కలర్ చామంతి కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారండి. అవి వస్తే మీరు మన వీడియోస్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి, మీరు అయితేనే మీకు తెలుస్తాయి. చాలామంది కొరియర్ నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, అది చూడట్లేదు, తెలియట్లేదు అంటున్నారు. అలాగే ట్రాకింగ్స్ కూడా ఒక వీడియో చేశానండి. ఆ ట్రాకింగ్ చూసుకో, ఆ వీడియో చూడకుండా ఇప్పటికీ నన్ను అడుగుతున్నారు ట్రాకింగ్ రాలేదండి, ట్రాకింగ్ రాలేదు. మేము ఎప్పుడో డిస్పాచ్ చేసినవి కూడా ఇప్పటికీ ట్రాకింగ్ అడుగుతున్నారండి. కొంచెం వీడియోలను అయితే ఫాలో అవుతూ ఉండండి, మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తూ ఉంటుంది. ఇదండి పర్ఫెక్ట్ ఓపెనింగ్ వీడియో అంటే ఇలా చేయాలి. ఇలా చేస్తేనే మనకి మొక్క వాళ్ళు ఎన్ని వచ్చినాయి అనేది తెలుస్తాయి. అందరికీ అయితే కరెక్ట్గానే వచ్చినాయి అండి ఇప్పటి వరకుని, ఒక్క మేడం తప్ప. ఆవిడ ఏంటంటే ఆల్రెడీ బాక్స్ కొంచెం ఓపెన్ అయ్యి ఉంది, మరి నేనైతే దానికి రెస్పాన్సిబిలిటీ చెప్పలేను. ఇలా ఓపెనింగ్ వీడియో అనేది ఉండాలి. అందరికీ 12 12 సెట్లు అయితే వచ్చేసినాయి అండి. 12కి 12 వచ్చినాయి, ఎవ్వరు ఇప్పుడు వరకు కంప్లైంట్ అయితే రాలేదు నాకు. కాకపోతే ఒక్క ట్రాకింగ్ ఒక్కటే ప్రాబ్లంగా ఉందండి నాకు. వాళ్ళకి చెక్ చేసుకోవడం రావట్లేదు. ఒకటికి 4 సార్లు ట్రై చేయండి, అవ్వకపోయినా సరే మళ్ళీ ట్రై చేస్తూ ఉండండి. మీరు ఈరోజు బుక్ చేసుకుని 2 రోజులు నేను ట్రాకింగ్ ఈ రోజు ఇచ్చానంటే మళ్ళీ నెక్స్ట్ డేనే మాకు రాలేదు అని అంటున్నారు. లేదంటే ఒక 4 డేస్ మ్యాక్సిమం పడుతుంది కొరియర్ అయితే. మొక్కలు అయితే బుక్ చేసుకుని వాళ్ళు అన్నీ కూడా అందరికీ కూడా అసలు 99% అందరికీ కూడా బాగున్నాయండి మొక్కలైతే. 4 రోజులు 5 రోజులు కొరియర్లో ఉన్నా బాగానే ఉన్నాయి. వాళ్ళు చూస్తున్నారు కదండి, కౌంట్ చేసుకుంటున్నారు. ఎవ్వరు కూడా నాకైతే ఇప్పటి వరకు కంప్లైంట్ అయితే రాలేదు. వాళ్ళ మీద నేమ్స్ వాళ్ళు రాస్తారండి, నేమ్స్ కాదు కోడ్ అనేది రాస్తారు. దాన్ని బట్టి కలర్ అనేది ఉంటుంది. ఒకవేళ ఎవరైనా కలర్ ఎంక్వైరీ కావాలి అని అంటే నన్ను మెసేజ్ చేయండి వాట్సాప్లో, నేను వాళ్ళకి కలర్ చార్ట్ కూడా నేను ఇస్తాను. నేను అంటే పేర్లు, నేమ్స్, ఏమేం పేర్లు, ఏమేం కలర్స్ అనేది పేర్లు తెలియాలి అని అనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినా నేను మీకు ఆ లిస్ట్ అనేది ఇస్తాను నేను.
మొక్కలు నాటుకునేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా నాటుకోండి. వర్షాకాలం కదా, కొంచెం మట్టి అయితే పచ్చి పచ్చిగా ఉండకూడదు. మీకు ఆరిన మట్టిలో కోకోపీట్, మ్యాక్సిమం కోకోపీట్ ఉంటే కోకోపీట్ కూడా కలుపుకుని ఇసుక కూడా కలుపుకుని పెట్టుకోవాలండి. ఎప్పుడైనా సరే మట్టి, ఇసుక, కోకోపీట్ మూడు మిక్స్ చేసుకుని పెట్టుకోవాలి. ఎందుకంటే మీరు మళ్ళీ మళ్ళీ మార్చేది కాదు కాబట్టి. అలా ఒక పెద్ద కుండీలో అయితే 4-5 మొక్కలు పెట్టేసుకోండి. చిన్న కుండీలో అయితే 2-3 మొక్కలు అలా పెట్టుకోండి, కొంచెం చిన్నవి అయితే. ఉట్టి మట్టిలో పెట్టడం వల్ల చామంతి మొక్కలు అనేవి తొందరగా నాటుకోవండి. అదొకటి, వేరు కుళ్ళిపోతుంది వర్షాకాలం. మీరు వాటర్ కూడా చాలా జాగ్రత్తగా చూసి పెట్టుకోవాలి. ఇంకొచ్చేసి ఇవి వచ్చేసి నేను పబ్లిక్ గార్డెన్స్లో వెళ్ళినప్పుడు, నేను సిటీజీ వాళ్ళు చామంతి మొక్కలు ఇచ్చినప్పుడు వెళ్ళాను కదండి. అప్పుడు అక్కడ నర్సరీ, అక్కడ చెప్పాను కదా లోపలంతా పెద్ద నర్సరీలా ఉంటాయి అని చెప్పి, అక్కడ గోరింటాకు మొక్క కూడా ఉంటే ఈ మొక్క ఒకటి పీకామండి కింద నుంచి వేరుతోటి. అయితే అంటే కింద నేల ఉంటే నేల మీద పెడదామని చెప్పి తీసుకొచ్చాను, అదొకటి. ఇంకా అక్కడ చాలా మొక్కలు ఉన్నాయండి కింద బయట, అంటే నర్సరీలు వేరు, ఇది వేరు, కింద బయట చాలా వేసి ఉన్నాయన్నమాట మొక్కలు. అలాగైతే నాకు ఆల్రెడీ మనీ ప్లాంట్ ఉంది, కానీ కొంచెం పెద్ద ఆకులు కావాలని చెప్పి అలా తీసుకున్నాను. నేను ఇండోర్ కూడా చాలా వరకు అక్కడ వెళ్తే చాలామంది అండి, ఆ రోజు నేను ఒక్కదానే కాదు చాలామంది అలాగా సైడ్కి వేస్తారు కదండి ఫుట్పాత్కి అటు ఇటు అలాగా, అలా కూడా వేసినవి ఉంటే కూడా చాలామంది అయితే తీసుకుంటున్నారు. ఇంకా అలాగే నేను కూడా 4 మొక్కలు అవి తీసుకొచ్చానులేండి. ఏంటి అనేది indoor plants ఆ పేర్లు కూడా నాకు అంత తెలీదు. ఇవన్నీ కూడా నేను పబ్లిక్ గార్డెన్స్లో తెచ్చిన మొక్కలండి ఇవి. ఇవి ఇప్పుడు ఇండోర్వి. నాకు సిటీజీలో చామంతి మొక్కలు ఇచ్చారు కదండి, అవన్నీ కూడా చాలా హెల్తీగానే ఉన్నాయండి మొక్కలైతే. ఏది 2 మొక్కలేమోనండి ఇప్పుడు పోయినాయి. పెట్టి కూడా 10 రోజులు అయిందేమో, 10-15 రోజులు అవుతుందో మరి. రెండే రెండు మొక్కలు అయితే పోయినాయి. మిగిలినవి అయితే అన్నీ బాగానే ఉన్నాయి. కుండీలు మార్చుకుందామన్నా కూడా ఇప్పుడు నాకు టైం లేక నేను మార్చుకోలేదండి ఇంకా వాటిని. ప్రస్తుతానికి అలాగే ఉన్నాయి. నేనైతే మరీ మరీ చెప్తున్నానండి, కొత్తగా ఇప్పుడు చామంతి మొక్కలు నాటుకునే వాళ్ళు మెయిన్ మట్టి, కోకోపీటు, ఇసుక 3 మిక్స్ చేసుకుని పెట్టుకోవాలండి. అది నేను వీడియో చేద్దామంటే మట్టి ఎలా కలుపుకోవాలనేది కొంచెం టైం లేక నేను చేయట్లేదు. నెక్స్ట్ ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు నేనైతే వీడియో, నేను మార్చుకునేటప్పుడైనా మీకు వీడియో చేసి పెడతాను. ఆ కరివేపాకు మొక్క కూడా అక్కడ కింద నేల మీద ఉన్నదేనండి. వేరుతో ఒకటి పీక్కుని వచ్చాను. కింద అంటే నేల మీద పెడితే బాగుంటుంది కదా, నాకు ఆల్రెడీ ఒక కుండీలో ఒకటి ఉంది, కానీ కింద కూడా పెడదాం అన్నట్టు తీసుకొచ్చాను అనమాట. అది చాలా మొక్కలు ఉన్నాయండి, indoor plants ఏంటి అవి ఏంటి అవన్నీ. ఇది కూడా అక్కడ కోసుకొచ్చిందేనండి. అవి ఏంటి చెట్లు, దబ్బకాయ చెట్లు అండి, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, వాటి కాయలు కూడా వచ్చేస్తున్నాయి. ఇది కూడా అక్కడ ఆ చెట్లు కూడా సేల్కేనండి, కానీ చాలా పెద్ద చెట్లు అయిపోయినాయండి. మామిడి చెట్లు ఏంటి అవి చాలా హైట్లో ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి అందులో అయితే. అసలు చాలా పెద్దది ఉందండి. ఇండోర్ మొక్కలు బాగా ఎక్కువ ఉన్నాయండి. అసలు ఎవరైనా indoor plants కావాలనుకుంటే పబ్లిక్ గార్డెన్స్లోకి వెళ్ళండి, చాలా అవి ఎప్పుడు ఉంటాయంటండి అక్కడ.
ఇంకా సిటీజీ వాళ్ళైతే గ్రూప్స్ ఇప్పుడైతే ఇంకా కొత్త గ్రూపులు ఏం పెట్టలేదండి. వాళ్ళు పెట్టినప్పుడు చెప్తారు. అప్పుడు నేను డెఫినెట్గా మీకు గ్రూప్ లింక్ అనేది అయితే ఇస్తాను. అంటే ఆల్రెడీ ఎక్కడికి ఎప్పుడు పెట్టిన గ్రూప్ అప్పుడు ఫిల్ అయిపోతున్నారండి. అందుకనే మళ్ళీ మేడం కొత్త గ్రూప్ అనేది క్రియేట్ చేయాలి, దానికోసం వెయిట్ చేస్తున్నట్టున్నారు. వాళ్ళు గ్రూప్ పెట్టినప్పుడు, కొత్త గ్రూప్ స్టార్ట్ చేసినప్పుడు నేనైతే మేడంని అడిగి ఆ లింక్ అయితే ఇస్తానండి. అంతేకాదంటే సిటీజీకి వచ్చిన వాళ్ళు ఇండోర్లో పెంచుకునే ప్లాంట్స్ ఉంటాయి కదా, వాళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు కొన్ని వాళ్ళ ఇళ్ళ దగ్గర అవి తీసుకొచ్చి కూడా మనకి ఇస్తూ ఉంటారండి. అక్కడికి వచ్చిన వాళ్ళకి కావాలి అనుకున్న వాళ్ళు తెచ్చుకుంటారు, తీసుకుంటారు. ఇది కూడా అలా ఓ మేడం తెచ్చిచ్చింది అన్నమాట నాకు. ఇది ఏం ప్లాంట్ అనేది నాకు అంత ఐడియా లేదండి. ఏదో పాకుతుంది కదండి అది ఇది. అలా ఒక మేడం తెచ్చి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అన్నీ అక్కడ వేసేస్తే చాలామంది తీసుకుంటున్నారు. లాస్ట్లో వెళ్ళాను నేను, దాని గురించి నాకైతే ఎక్కువ మొక్కలు దొరకలేదు. ఏవో కొన్ని తీసుకున్నాను, రెండో మూడో. అలా గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల కన్నా మనం అలా వెళ్ళడం వల్ల కూడా మనకి కొన్ని కొత్త కొత్త విషయాలు అనేవి తెలుస్తాయండి. అందులో కొత్త వాళ్ళు పరిచయం అవుతారు, వాళ్ళ మొక్కల గురించి మనకి డీటెయిల్ అన్నీ తెలుస్తూ ఉంటాయి అలా వెళ్ళడం వల్ల కూడా. ఇంకా ఇవన్నీ కూడా మేడం ఇచ్చిన మొక్కలేనండి ఇవి. ఇంకొకటి ఏంటంటే దాంట్లో కాస్మోస్ కూడా ఒకటి వచ్చిందండి నాకు లక్కీగా. కాస్మోస్ చెట్టు నిండా ఫ్లవర్స్ వస్తాయన్నమాట. ఆ మేడం తెచ్చిన వాటిలో కాస్మోస్ ఉన్నాయి. నాకైతే ఒక్క మొక్క దొరికింది లాస్ట్కి, అదైతే భద్రంగా తీసుకొచ్చి దాచానమాట. ఇది వచ్చేసి పబ్లిక్ గార్డెన్స్లోదేనండి. ఇది కూడా ఏంటో మరి ఇండోర్ ప్లాంటే అనుకుంటాను, నాకు అంత ఐడియా లేదు. ఇవన్నీ కూడా నేనైతే పెట్టడానికి నాకైనా తెచ్చుకోలేదు మాట, మా సిస్టర్గానే తీసుకొచ్చాను అవి. ఇంక ఇవి వచ్చేసి టేబుల్ రోజెస్ అండి. ఇవి వచ్చేసి మా ఫ్రెండ్ తెచ్చిందన్నమాట వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, pink colour table roses. Table రోజెస్లో కూడా నా దగ్గర చాలా కలర్స్ అయితే కలెక్ట్ చేస్తున్నానండి నేను. నెక్స్ట్ సీజన్కి ఏమన్నా నాకు ఎక్కువ అయితే కనుక నేను ఎవరికైనా ఇవ్వడానికి ట్రై చేస్తాను అవి. అంటే నా దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరికైనా కూడా నేను అడిగితే ఎవరికైనా టేబుల్ రోజెస్ కూడా ఇస్తాను. ఇంక ఇవన్నీ అందులోవేనండి, పబ్లిక్ గార్డెన్స్లోవే ఇవన్నీ కూడా మొక్కలు. కానీ చాలా ఉన్నాయి. ఒకవేళ వెళ్ళాలనుకున్న వాళ్ళు ఎవరైనా వెళ్ళి తెచ్చుకోవచ్చండి అక్కడ. అంటే సేల్కి ఉన్నాయి కాబట్టి తెచ్చుకోవచ్చు. రోజెస్ అయితే చాలా ఉన్నాయండి. అంటే కలర్స్ లేవు ఎక్కువ, మామూలుగా 2-3 కలర్లు ఉన్నాయండి అంతే, ఎక్కువ లేవన్నమాట. దవనం ఇంక ఇవన్నీ అక్కడ ఉన్నాయండి. మరవం ఒకటి, indoor plants అయితే ఎక్కువ అండి, చాలా ఎక్కువ ఉన్నాయి. అలాగే మనకి ఇంకా మొక్కలకు సంబంధించిన ఫెర్టిలైజర్సు అవన్నీ ఉన్నాయండి అక్కడ. ఒకసారి వెళ్తే తెలుస్తుంది ఎవరైనా అని, వెళ్ళాలనుకున్న వాళ్ళు దగ్గరలో ఉంటే వెళ్ళండి ఎవరైనా సిటీలో ఏరియాలో ఉన్నవాళ్ళు. ఈ జినియా మొక్క కూడా చిన్న చిన్న కవర్లలో కూడా పెట్టారండి. రెండు ఆకులతో ఉన్నాయి జినియా మొక్కలు కూడా ఉన్నాయి అక్కడ. గ్రీను ఉంది, బ్లాక్ ఉంది జినియాల్లోని.
అయితే అవి కూడా అసలు ఎవ్వరూ అంత అక్కడ కేర్ చేసేవాళ్ళే లేరండి. కేర్ అంటే మొక్కలు అంత ఇదిగా చూసేవాళ్ళు లేరు, సెక్యూరిటీ లేదు. అంటే మరి ఆ రోజు మేము దీని గురించి లేదో తెలియదండి, సిటీజీ గురించి లేదో ఏమో తెలియదు. మేము వెళ్ళినప్పుడు అయితే అసలు సెక్యూరిటీ కూడా లేదన్నమాట. అందుకే ఎవరికి వాళ్ళు ఎవరికి కావాల్సిన వాళ్ళు అంటే మరీ కవర్లో అయితే పేకలేదండి, కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటున్నారు. ఇవి ఏంటంటే ఓన్లీ నేల మీద అలా అవుట్ సైడ్ వేసేస్తారు కదా, అలాంటివి ఏవో తెచ్చుకున్నాం అన్నమాట. అంతే 4-5 మొక్కలు. ఇంకా నాకైతే ఈ చామంతి మొక్కలు కూడా సిటీజీలో తీసుకున్నాను కదండి. చామంతి మొక్కలు అన్నీ కూడా నాకైతే బాగానే ఉన్నాయి. ఇంకా నేనైతే అక్కడ టేబుల్ రోజ్ అయితే ఒకటి మాత్రం తెంపానండి నా చేతులతో నేను. ఏంటంటే అవి నాకు చాలా కలర్స్ కావాలని నేను కలెక్ట్ చేయడం కోసమే చూస్తున్నాను. కానీ తెచ్చిన తర్వాత ఫ్లవర్స్ వచ్చినాయండి, చాలా వచ్చింది, చాలా బాగుంది అసలు. ఫ్లవర్ అయితే ఎల్లో వచ్చింది, అదొక రెడ్ అండి, చాలా మంచి కలర్స్ వచ్చినాయి. అంటే ఎక్కడో మూలన ఉంటే దాంట్లో 2 కొమ్మలు అయ్యి పీక్కుని వచ్చాను. ఇవండి అక్కడ నేను పీక్కొచ్చినాయి మాత్రం కవర్లోవి, కానీ చాలా బాగున్నాయండి కలర్స్ అయితేనే. ఇది వచ్చేసి మరం అండి. మరం కూడా వాళ్ళ దగ్గర ఎందుకో కవర్లో చాలా స్మెల్ వస్తుందన్నమాట. కానీ కాస్ట్ ఎక్కువ అనిపించింది, 60 రూపీస్. అంటే నేను వేరే వాళ్ళని అడిగితే 60 అన్నారు. మామూలుగా అయితే నర్సరీలో అది 40 ఎంతో విన్నాను నేను, మరి అక్కడైతే 60 అంటున్నారు. కాస్ట్ ఎక్కువ అనిపించింది, కానీ స్మెల్ అయితే చాలా బాగుందండి మరం అయితే. అక్కడ ఎవరైనా మొక్కలు పెట్టుకోవాలనుకుంటే ఈ వర్షాకాలంలో మంచి టైము కాబట్టి పెట్టుకోండి. అంతేకాని మట్టి అనేది మాత్రం కరెక్ట్గా మిక్స్ చేసుకోవాలండి. మీరు అది కరెక్ట్ లేకపోతే మాత్రం ఇప్పుడు తీసుకునే చామంతి నార్లు అవి వేరు కుళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే నావి అలాగే కుళ్ళిపోయినాయి 4-5 మొక్కల దాకా. నేను ఆన్లైన్లో తెప్పించుకున్నవి అయితే నాకు అలాగే పోయినాయి. అంటే కొంచెం వాటర్ ఎక్కువయ్యో మరి ఏమయ్యో తెలీదు, కొన్ని అయితే నావి పోయినాయి అండి. అందుకనే నేను ఎప్పుడు సరే మొక్కలు మనం 100 మొక్కలు వచ్చినాయి అంటే అందులో 50 మొక్కలే హోప్స్ పెట్టుకోవాలండి. నేనైతే అదే చెప్తాను ఎవరికైనా సరే, 100కు 100 బతికేయాలని అయితే పెట్టుకోవద్దు. ఇవి చూస్తున్నారా, ఇవి వచ్చేసి సిటీజీ వాళ్ళు ఇచ్చిన మనకి చామంతి మొక్కలండి. ఒకటి సిటీజీలో గ్రీన్ చామంతి గ్రీన్ చామంతి అంటున్నారండి. వాళ్ళైతే మాకు అసలు కలర్సే చెప్పలేదండి. ఓన్లీ 15 కలర్స్ అన్నారు, 15 మొక్కలండి అంతే. ఇది ఈ కలర్ ఇది ఈ కలర్ అని అయితే వాళ్ళు ఏం మెన్షన్ చేయలేదు మనకి. వేరే మేడం వాళ్ళు ఎప్పుడో ఇంతకుముందు లాస్ట్ ఇయర్ ఎప్పుడో తీసుకున్న వాళ్ళు చెప్పారన్నమాట, ఏంటంటే దాంట్లో గ్రీన్ కూడా ఉంది అని. అయితే మేము ఒకవేళ మాకు ఇచ్చిన దాంట్లో కూడా ఉంటుందని నేను అనుకున్నాను అనమాట. నేను గ్రీన్ చామంతి కోసం కూడా ట్రై చేస్తున్నానండి. ఒకవేళ అవి ఏమన్నా వస్తే డెఫినెట్గా నేను మన ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాను. అప్పుడు ఎవరైనా కావాలనుకున్నప్పుడు బుక్ చేసుకోవచ్చు. ఇంక ఇవి వచ్చే సిటీజీలో వాళ్ళు ఇచ్చినవి. నేను ఏం చేశానంటే వాళ్ళు కవర్లో పెట్టించారండి. నేను ఆల్రెడీ బాక్స్ పట్టుకెళ్ళాను, క్లాత్ కూడా పట్టుకెళ్ళాను. ఎందుకంటే అక్కడ క్లాత్ తడిపి అవి వెంటనే కొంచెం తడి క్లాత్లో పెట్టి మనం ఆ బాక్స్లో పెట్టామంటే కొంచెం ఫ్రెష్గా ఉంటాయి కదా అని చెప్పి, మనం ఇంటికి వచ్చేసరికి ఏంటంటే లోపల తిరిగి అవన్నీ చేసి ఇంటికి వచ్చేసరికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకని నేను అలా ప్లాన్ చేసుకుని ఆ బాక్సు క్లాత్ అన్నీ పట్టుకుని వెళ్ళాను అనమాట. అలా వాటర్లో తడిపేసి క్లాత్ని అందులో చుట్టేసి పెట్టేశానండి. అవి మనం సాయంత్రం ఎప్పుడుకొచ్చినా మనకు పర్వాలేదు అన్నట్టు. ఓకే అండి, అయితే ఈ వీడియో ఇదండి. నాకు మ్యాక్సిమం గ్రీన్ కలర్ దొరికితే మాత్రం నేను ఇవ్వడానికే ట్రై చేస్తాను మీకు కూడా. అలాగే ఒకవేళ నాకు దీంట్లో గ్రీన్ వచ్చిందనుకోండి, నేను నెక్స్ట్ సీజన్కైనా నేను మీకు ఇవ్వడానికి చూస్తానండి. ఓకే అండి, బాయ్ అండి.